Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ బోండాలండి. బోండాలకి అందరికీ తెలిసిందేనండి. ఈ బోండాలు ఏమంటే బియ్యం పిండితో చేసుకుంటే మనకు చాలా బాగుంటాయండి. అందరు మైదా పిండితో చేస్తారు. చూడండి, బియ్యం పిండి గోధుమ పిండి వేసుకొని చేసుకున్నాం. పైనుంచి అయితే క్రిస్పీగా, లోపల నుంచి అయితే సాఫ్ట్గా బాగుంటాయండి. చట్నీతో తింటే చాలా భలేగా ఉంటాయండి. ఈ చట్నీ ఏ చట్నీ అయినా మనం తినొచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. చాలా అద్దరిపోతాయండి ఈ బోండాలు అయితే. Wow, thank you. ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు బియ్యం పిండి అండి, బియ్యం పిండి తీసుకున్నా, ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, అలాగే మనం పావు కప్పు అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. పావు కప్పు గోధుమ పిండి ఇందులో వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందుట్లోకి చూడండి, పావు కప్పు అయితే నేను పెరుగు తీసుకున్నానండి. పెరుగు వేసుకుంటున్నాను పావు కప్పు. మజ్జిగైనా మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ అన్నిటిని బాగా కలిపేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలాగా పలసగా కాకూడదండి. మళ్ళీ ఇలా కలిపేసుకుందాం. చూడండి, బాగా మనం ఇలా కలిపేసుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి ఒక రెండు స్పూన్లు అండి బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వ మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలండి. ఫస్టే ఫస్టే మనం వేసుకోవచ్చు, కానీ కొద్ది పలసగా అయితే ఇది అడ్జస్ట్ చేసుకుంటుందండి. చూడండి, బాగా ఇలా కలిపేసుకుందాం. చూడండి, బాగా ఇలా కలుపుకున్నాం. ఇలాగ ఉండాలండి మనకు, బాగా ఇలా రావాలి. చూడండి, ఇలాగైతే కలుపుకొని మనం ఇప్పుడు మూత పెట్టి పెట్టేసుకుందామండి. పక్కన ఒక గంట సేపు పెట్టుకుందామండి. అండి ఇప్పుడు ఒక గంట సేపు అయింది. వావ్, చూసారా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి, ఒక కప్ అండి, ఒక ఉల్లిపాయ అయితే నేను కోసుకున్నాను. ఈ ముక్కలు ఇందుట్లో వేసుకోవాలి. అలాగే ఒక ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కోసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి, కొద్దిగా ఒక స్పూను. అలాగే రెండు స్పూన్ల ఉల్లికాడలు వేసుకోవాలి సన్నగా తరిగి. అలాగే కొద్ది కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక స్పూను మనం క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలి సన్నగా తరిగి. ఒకటి పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనమైతే బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ పిండిని మనం మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. చూడండి, బాగా ఇలా కలుపుకున్నాం మనం. ఇలా కలుపుకున్న తర్వాత మన చేతికి ఇలాగైతే రావాలండి. చూడండి, ఇలా ముద్ద అవ్వాలి. ఇలా బాగా సెట్ అయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదైతే రెడీ అయిపోయింది ఈ ప్రాసెస్. చూడండి, మనం ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందుట్లోకి ఆయిల్ అయితే మనకు బాగా ఏడెక్కాలి.
చూడండి, మనం బాగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇందుట్లోకి మనం పావు టీ స్పూను మనం వంట సోడా వేసుకోవాలండి. ఇందులో వేసుకొని మనం బాగా కలుపుకుందాం ఇప్పుడు చేత్తో. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనమైతే ఈ మిశ్రమాన్ని మనం ఇలాగ చేత్తో ఇలా తీసుకొని చూడండి, ఇలాగా ఇలా తీసుకొని మనం ఇందుట్లో వేసేసుకోవాలి అన్నీ. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. అన్నీ ఇలాగ వేసేసుకుందాం. చూడండి, అన్నీ ఇలాగ వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత మనమైతే ఇలా కలిపేసుకోవాలి. కలుపుకుంటా మనం ఏగనీయాలి బాగా. ఈ పక్క ఆ పక్క అంతా కలుపుకుంటా ఉండాలి ఇలాగా. చూడండి, మనకు బాగా ఇలా కాలినాయి చూసారా, ఇలా కాలాలండి. మన ఇష్టం అండి, చిన్న అయినా వేసుకోవచ్చు, పెద్ద అయినా వేసుకోవచ్చు. చూడండి, మనకి ఇలా కాలాలి బొండాలు అయితే తీసేసుకుందాం మనం పక్కన అన్నీ. చూడండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.